Chhaava Vicky Kaushal హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా వచ్చిన ఈ మూవీలో దాదాపుగా వాళ్ళ రెమ్యునరేషన్స్, అదేవిధంగా సంభాజీ మహారాజ్ చనిపోయిన తర్వాత ఏం జరిగింది, దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మొఘల్స్ పరిపాలనలో దాదాపుగా సంభాజీ మహారాజ్ని చాలా కఠోరంగా, కిరాతకంగా చంపేస్తారు. అయినా కూడా సంభాజీ మహారాజ్ హిందుత్వాన్ని కోల్పోలేదు, ఇస్లామీలో కలవలేదు. మతం కోసం మరణించాడే తప్ప ఇస్లామీని ఎక్కడ కూడా స్వీకరించలేదు, అలాంటి మాటలు కూడా ఉచ్చరించలేదు. హైందవ సామ్రాజ్యాన్ని నిర్మించేందుకు ఆయన సంపదను కూడగట్టాడు. కానీ ఇస్లామికి సంబంధించి మొఘల్స్లు వాటిని దోచుకున్నారు. అదేవిధంగా సంభాజీ మహారాజ్ని చంపిన తర్వాత ఆయన పిల్లాడిని ఇంకా వాళ్ళ భార్యని పదిహేడు సంవత్సరాలు అబ్జర్వేషన్లో పెట్టారు. ఆ చిన్న పిల్లాడిని వాళ్ళలో కలిపేసుకోవాలని చెప్పి మాయ మాటలు చెప్పి చాలా బ్రెయిన్ వాష్ చేయాలని చూస్తారు. తెలుసుగా, అక్కడ ఉన్నది సంభాజీ మహారాజ్ కొడుకు సాహు మహారాజ్. పదిహేడు సంవత్సరాల తర్వాత మరాఠా సామ్రాజ్యాన్ని మొఘల్స్ల నుంచి మళ్ళీ విజయ పథకాన్ని తెరకెక్కిస్తాడు. సో మరాఠా సామ్రాజ్యాన్ని మళ్ళీ చిరుటాకుల్లా రేకెత్తించి పెద్ద విజయాన్ని సాధిస్తారు. ఈ మూవీలో దాదాపుగా విక్కీ కౌశల్కి అయితే రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారో తెలుసా? పది కోట్లు. ఆకాష్ రాణా ఎనభై లక్షలు, రష్మిక మందన నాలుగు కోట్లు, ఇంకా దివ్య దత్త నలభై ఐదు లక్షలు. ప్రజెంట్ ఈ మూవీ కలెక్షన్స్ రెండు వందల నలభై ఆరు కోట్లు అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు కలెక్షన్స్ బాగా హైక్ అవుతున్నాయి. ఇంకా లాంగ్వేజ్లో, మెనీ లాంగ్వేజ్లో ఈ సినిమాని డిమాండ్ చేస్తున్నారు, మా లాంగ్వేజ్ కూడా రిలీజ్ చేయమని చెప్పి. సో చాలామంది ఫీల్ అవుతారు భయ్య, ఖచ్చితంగా ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్ వచ్చింటే ఏ సినిమా ఈ ముందు తట్టుకోలేదు.